కీర్తనలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక వేల దూరముగానున్నావు నా దేవా పగలు నేను మొరబెట్టుచున్నాను రాత్రివేళను నేను మౌనముగా నుండుట లేదు అయినను నీవు నాకు ఉత్తరమియకున్నావు నీవు ఇస్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు మా పితురులు నీ అందు నమ్మిక వారు నీ అందు నమ్మికయుంచగా నీవు వారిని రక్షించితివి వారు నీకు మొరపెట్టి విడుదల నుందిరి నీయందు నమ్మికయుంచి సిగ్గుపడకపోయిరి నేను నరుడను కాను నేను పురుగును నరులచేత నిందింపబడిన వాడను ప్రజలచేత తృణీకరింపబడిన వాడను నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు యహోవా మీద నీ భారము మోపుము ఆయన వానిని విడిపించునేమో వాడు ఆయనకు ఇష్టడు గదా ఆయన వానిని తప్పించునేమో అందురు నుండి నన్ను తీసిన వాడవు నీవేగదా నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి గర్భవాసి నైనది మొదలుకొని నాకు ఆధారము నీవే నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే శ్రమ వచ్చియున్నది సహాయము చేయువాడెవడనూ లేడు నాకు దూరముగానుండకుము వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి భాషానుదేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి చీల్చుచును గర్జించుచునుండు సింహము వలె వారు నోళ్లు తెరచుచున్నారు నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను నా ఎముకలన్నయూ స్థానము తప్పి ఉన్నవి నా హృదయము నా అంతరంగమందు వలె కరిగి ఉన్నది నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలే ఆయెను నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసియున్నావు కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించియున్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచియున్నారు నా ఎముకలన్నీయూ నేను లెక్కింపగలను వారు నిదానించుచు నన్ను తేరిచూచుచున్నారు నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు నా అంగీకొరకు చీట్లు వేయుచున్నారు యహోవా దూరముగా నుండకుము నా బలమా త్వరపడి నాకు సహాయము చేయుము ఖడ్గము నుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము సింహపు నోట నుండి నన్ను రక్షింపుము గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చియున్నావు నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను సమాజ మధ్యమున నిన్ను స్తుంచెదను యహోవా భయభక్తులు గలవారలారా ఆయనను స్తుతించుడి యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి ఇస్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు దాని చూచి ఆయన అసహ్యపడలేదు అతనికి తన ముఖమును దాచలేదు వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను ఆయన ఎందు భయభక్తులు గలవారి ఎదుట నా మృక్కుబడులు చెల్లించెదను దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు యహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు మీ హృదయములు తెప్పరెల్లి నిత్యము బ్రతుకును గంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకుని యహోవా తట్టు తిరిగెదరు అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు రాజ్యము యహోవాదే అన్యజనులలో ఏలువాడు ఆయనే భూమి మీద వర్దిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచూ నమస్కారము చేసెదరు తమ ప్రాణము కాపాడుకొనులేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు రాబోవు తరమునకు ప్రభువును గూర్చి వివరింతురు వారు వచ్చి ఆయన దీని చేసెనని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు ఆమెన్ ప్రభువా